ఈరోజు నేను ఐదు రకాల పచ్చళ్ళు పెడుతున్నాను. దానికి ఇది అంబాల వర్గం దొరుకుతుంది, తెలంగాణ సైడ్ దొరుకుతుంది. దీన్ని పట్టించిన అన్నట్టు మిల్లుకు గ్రైండ్ చేయించుకున్నాను. ఈ మిరమే వాడతాను నేను. ఇది ఎక్కువగా స్పైసీగా ఉండదు. ఉప్పు కూడా ఇది దొరుకుతుంది, తొక్కుల ఉప్పు అంటే దొరుకుతుంది, పచ్చళ్ళ ఉప్పు. ఇది వాడతాను.
సో ఇలా అయితే మేము అంతా రెడీ చేసి పెట్టేసుకున్నాం అనమాట. కాయలు, మామిడికాయలు ఇలా బౌల్లో తీసుకొని వాష్ చేసి పెట్టేసుకున్నాము. తర్వాత మనము దాన్ని మంచిగా తుడిచేసుకొని మనము కట్ చేయడానికి పంపించాలన్నమాట మార్కెట్కి. ఇంకా అల్లం కూడా, వెల్లుల్లి కూడా మేము అంతా తీసి పెట్టి రెడీ చేసి పెట్టేసుకున్నాం. అల్లం కూడా కట్ చేసి పెట్టేసుకున్నాం అనమాట. సో వీటికి కూడా పొడిలు చేయాలి కదా. సో ఫస్ట్ అయితే ఆవాలు ఇలా కొంచెం వేయించేసుకోవాలన్నమాట. వేయించేసుకొని డ్రై రోస్ట్ చేయాలి. డ్రై రోస్ట్ చేసేసుకొని మనం అది మొత్తం చల్లారిన తర్వాత దాన్ని పొడి చేసి పెట్టేసుకోవాలన్నమాట. ఇలాగే ఇప్పుడు మేము పెట్టే పికిల్స్కి ఆవాల పొడి, నువ్వుల పొడి కావాలి, మెంతి పొడి కావాలి. సో ఆవాల పొడి ఒకటి ఎగ్జాంపుల్ చూపిస్తున్నాను మీకు.
ఉట్టావకి ఒకటి ఆవాల పొడి, ఒకటి నువ్వుల పొడి, ఒకటి మిరము, ఒకటి ఉప్పు, నాలుగు సమానం వేయాలి. పసుపు పసుపు వేసి కలపాలి.
అదేం తొక్కు?
ఇది ఉట్టావ.
ఆయిల్ వేసుకున్నాక ముక్కలు వేసుకోవాలా?
ఆయిల్ వేసుకొని ముక్కలు వేసుకొని ఇప్పుడు ఇది కొంచెం కలిపిన తర్వాత ఇంతలో ముక్కలు వేసుకోవాలి. పడుతుంది తగ్గిపోయింది అనుకుంటే త్రీ డేస్ తర్వాత మనం కలిపినప్పుడు మళ్ళీ వేడి చేసి చల్లారబెట్టుకొని ఇందులో వేసుకోవాలి.
అంటే ఇప్పుడు తగ్గింది అనిపిస్తే ఇప్పుడు వేయద్దా?
ఇప్పుడు కూడా వేయచ్చు. మనం ఇప్పుడు ముక్కలు వేసిన తర్వాత తెలుస్తుంది. అంతే,
ముక్కలు వేసు.
ముక్కలు వేసినాము. ఆయిల్ కొంచెం తగ్గింది, ఇందులో మళ్ళీ వేడి చేసి కలుపుకుంటారు. కొంచెం వాటర్ పోయాలి. ఇది ఉట్టావ, ఉట్టావల కొన్ని వాటర్ పోసి కలపాలి. ఉప్పావలాగా ఇది కూడా ఉట్టావ కాబట్టి కొంచెం వాటర్ పోస్తేనే ఇది మంచిగా ఉంటుంది. అల్లపావకు ఒకటి మిరము, ఒకటి ఉప్పు, టీ గ్లాస్ తోటి చిన్న సగం
ఏంటిది అది?
మెంతి పొడి, పసుపు, ఇవన్నీ కలుపుకోవాలి. పావు కేజీ మిరము, దీనికి పావు కేజీ పావు కేజీ అల్లము, పావు కేజీ ఎల్లిగడ్డ, ఇవి ఒలిసి గ్రైండ్ చేసుకున్న ముద్ద దీన్ని ఇలా కలుపుకోవాలి. కొంచెం ఇది పోసులు వేసుకోవాలి అంతే. దీనిలో అంతా పట్టియాలి మిరానికి. ఇది
అయిపోయిందా కలపడము?
అయిపోయింది. ఇప్పుడు నూనె వేడి చేసుకొని పోపు చేసి పెట్టుకోవాలి. పావు కిలో మిరంకు హాఫ్ కేజీ నూనె. ఈ నూనె పల్లి నూనెనే వాడాలి. టూ స్పూన్స్ పోసిత్తులు, టూ స్పూన్స్ ఆవాలు, టూ స్పూన్స్ జీలకర్ర. నూనె వేడైన తర్వాత ఇవన్నీ పోపు చేసుకోవాలి. మొత్తం చల్లగైన తర్వాత ఇందులో కలుపుకోవాలి.
ఏం తొక్కది?
అల్లపావ, సిద్దిపేట స్పెషల్ అల్లపావ.
సోగి ఇప్పుడేనా తీసేది?
ఇది మొత్తం కలిసిన తర్వాత ఈ సోగి ముక్కలు వేయకముందు తీసుకొని కలుపుకుంటే ఉంటుంది చూడండి, తిన్నా కొద్దీ తినాలి అనిపిస్తుంది. ఇలా ముద్దలాగా ఉంటే మనం ముక్కలు వేసిన తర్వాత ఆయిల్ మంచిగా వేరుకుంటుంది. ఇలా మనం ముక్కలు కలపకముందు ఇది తీసుకొని కలుపుకుంటారు. ఇది దీన్ని సోగి అంటారు.
ఇప్పుడు దాంట్లో
ఇందులో ముక్కలు కలపాలి. ఇప్పుడు ఇది కిలోన్నర ముక్కలు,
వన్ అండ్ హాఫ్ కేజీలు
one and half K G, పావు కేజీ. సో మిరంకు వన్ అండ్ హాఫ్ కేజీ
ముక్కలు
ముక్కలు
అయిపోయిందా?
రెడీ అయిపోయింది. ఇలానే పెట్టి మూత పెట్టి పెట్టాలి. త్రీ డేస్ అయిన తర్వాత మళ్ళీ తీసి కలుపుకొని జాడీలకు పెట్టుకోవాలి. ఇది ఉప్పావ. ఈ గ్లాస్ తోటి రెండింటిన్నర నూనె పొడి పోసుకోవాలి. ఒకటి ఉప్పు, ఒకటి ఆవాల పొడి.
ఇది దేనికి?
ఇది ఉప్పావ కోసము. ఇది పిల్లలకు చాలా ఇష్టం ఉంటుంది, కారం ఉండదు కాబట్టి. పసుపు, కొంచెం మెంతి పొడి, అంతే. ఇది మొత్తం కలుపుకోవాలి. ఒక స్పూను అల్లం ఎల్లిగడ్డ. ఇదంతా ఒకసారి కలుపుకోవాలి. ఇదంతా కలుపుకొని ఒక్కసారి కొంచెం వాటర్ పోసుకొని గ్రైండ్ చేసుకోవాలి. అప్పుడు మంచిగా స్మూత్గా వెన్న వెన్నలాగా ఉంటుంది. చిన్నపిల్లలకు చాలా ఇష్టమే ఆవా, కారం ఉండదు కాబట్టి.
వాటర్ పోయొద్దు కదా,
వాటర్ ఇందులో వాటర్ పోస్తే ఏం కాదు, ఇది ఇది ఉప్పు ఎక్కువ ఉంటుంది, అందుకోసం ఇలా వాటర్ పోసి మిక్సీ పెడితే చాలా బాగుంటుంది.
వాటర్ ఉప్పు ఎక్కువ వల్ల వాటర్ పోసినా ఖరాబ్ కాదా?
వాటర్ పోసినా ఖరాబ్ కాదు. ఇది ఒక్కటే వాటర్ పోసి పెట్టేది అంతే. ఇలా కొన్ని వాటర్ పోసి గ్రైండ్ చేసుకోవాలి ఉప్పావకి. ఉప్పావలకు ఆయిల్ కొంచెమే పడుతుంది, ఇంత అయితే సరిపోతుంది. నూనె కాగినాక మంచి తర్వాత ఆవాలు వేయాలి.
ఏంటి అవి?
అవి పోసిత్తులు, ఒక స్పూన్ పోసిత్తులు, కొంచెం జీలకర్ర,
ఆవాలు, తర్వాత జీలకర్ర.
ఆవాలు, ఉప్పావ. ఇందులో వెల్లుల్లి ఉట్టిగానే వేయాలి. తర్వాత ముక్కలు ఇందులో పట్టినన్ని వేయాలి, మెజర్మెంట్ మాత్రం ఏం లేదు. ఇందులో పోసు
పోపు కూడా మెజర్మెంట్ ఏం లేదా?
పోసు ఇందులోకి ఏం లేదు, ఒక్క అల్లపావకే మెజర్మెంట్. ఇందులో అన్నీ కొంచెం కొంచెం వేయాలంతే.
కానీ చల్లగైన తర్వాతనే వేయాలి. ఇందులో పట్టిన ఒకటి వేసుకోవాలి ఉప్పాలు. చిన్నపిల్లలకు కారం ఉండదు కదా, నూనె పొడిది కాబట్టి పిల్లలు ఎక్కువగా ఇష్టంతో తింటారు దీన్ని. ఉప్పావ రెడీ. మామిడికాయ తొక్కు ఇది. ఇది హాఫ్ కేజీ ముక్కలు. ఇందులోకి పావు కేజీల సగం అన్నట్టు ఇది మిరం,
అంటే sixty two point five grams.
అంతే. ఇది వన్ ట్వంటీ ఫైవ్ సాల్ట్, మెంతి పొడి, ఆవాల పొడి, కొంచెం పసుపు వేయాలి, అల్లం వెల్లుల్లి పేస్ట్, అంతే. ఇది కలుపుకోవాలి, మొత్తం మిక్సీ చేసి పెట్టుకోవాలి. తర్వాత మళ్ళీ మనం పోస్ట్ చేసిన తర్వాత చల్లగా అయిన తర్వాతనే ఇందులో కలుపుకోవాలి.
ఇదేం తొక్కు?
ఇది మామిడికాయ పచ్చడి. ఇందులో నూనె వేసాను కదా, పోసు అది కలుపుతున్నా అంతే.
ఇప్పుడు ఏమావా?
ఇది బెల్లపావ.
ఎట్లా చేస్తారు?
ఈ గ్లాస్ తోటి ఒకటి నూనె పొడి, దీంతో ఒకటి మిరం, ఒకటి ఉప్పు, అన్నీ సమానం ఈక్వల్ వేసుకోవాలి.
ఉప్పు కూడా సమానం వేసుకోవాలా?
ఉప్పు కూడా సమానమే, కొంచెం తగ్గించేసిన. ఆవాల పొడి
ఆవాల పొడి కూడా సేమా?
సేమ్. ఇవి మొత్తం మిక్సీ చేసుకోవాలి.
బెల్లమావ అన్నావు కదా, మరి బెల్లం ఎప్పుడు వేసుకోవాలి?
ఇది దీన్ని మొత్తము ఎంత ఉందో మెజర్మెంట్ చేసుకున్న తర్వాత అది ఎంత ఉందో అంత బెల్లం తీసుకోవాలి ఇంకా
అంటే ఇది హాఫ్ కేజీ ఉంటే బెల్లం కూడా హాఫ్ కేజీ వేసుకోవాలా అట్లేనా?
అంతే. ఇది దేనితోటన్నా మనం కొలుసుకోవాలి. కొలుసుకొని దాంతో మనము గ్లాసో గిన్నెనో దేనితో కొలుసుకుంటామో దాంతో సమానంగా బెల్లం వేయాలి అంతే. దీంతో కొలుస్తున్నా ఒక గ్లాస్ ఉంది.
కొలుస్తున్నావా?
రెండింటిన్నర అయింది ఇది. ఇంతే మెజర్మెంట్ తోటి ఇప్పుడు బెల్లం వేసుకోవాలి. ఇలా బెల్లం సన్నగా తరుక్కొని వేసుకోవాలి, కరగాలి కదా.
బెల్లం ఇట్లా కట్ చేసుకోవాలా?
సన్నగా కట్ చేసుకొని
ఇది కూడా టూ అండ్ హాఫ్ వేసుకోవాలా?
ఇది కూడా టూ అండ్ హాఫ్ సమానం. ముక్కలు కూడా అంతే. మళ్ళా మొత్తం కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో కొంచెం పసుపు, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇది మొత్తం కలిపి పెట్టుకోవాలి. ఇవన్నీ పచ్చళ్ళల్లోకి పోసు చేసిన తర్వాత మొత్తం చల్లారిన తర్వాతనే కలుపుకోవాలి. నిల్వ పచ్చళ్ళు కదా, అందుకోసమే ఖరాబ్ అవుతాయి కాబట్టి మొత్తం చల్లారిన తర్వాతనే కలుపుకోవాలి. ఇది బెల్లపావ,
దీంట్లో కూడా ముక్కలు వేసుకోవాలా?
దీంట్లో కూడా వేసుకోవాలి. దీనిలో మెజర్మెంట్ తోటి వేసుకోవాలి.
ఎన్ని వేసుకోవాలి ముక్కలు?
ఒకటిన్నర మొదలు మనం ఒకటిన్నర వేసినాం కదా, మీకు కావాలంటే ముక్కలు ఎక్కువ తినేది ఉంటే రెండు కూడా వేసుకోవచ్చు. ఇలా నిండేసుకోవాలి. నేను రెండు వేస్తున్నా, మేము ముక్కలు ఎక్కువ తింటాం కాబట్టి
ముక్కలు టేస్ట్ బాగుంటాయి బెల్లమా,
టేస్ట్ బెల్లపావల బాగుంటాయి. ఇలా వేసుకొని కలుపుకోవాలి. ఇది బెల్లం కరిగి మొత్తం ఊరుతుంది.
అప్పుడు ఆయిల్ బయటకు వస్తుందా?
అప్పుడు ఆయిల్ బయటకు వస్తుంది, బెల్లం మొత్తం కరిగిపోతుంది. త్రీ డేస్ తర్వాత.
సో త్రీ డేస్ తర్వాత ఇప్పుడు పచ్చళ్ళు ఎలా ఉన్నాయో చూసేద్దాం రండి. ఫస్ట్ అయితే ఇది ఉట్టి ఆవ, ఇది ఓపెన్ చేశాను, నూనె బాగానే వచ్చింది. దీన్ని ఇంకా మనము ఒకసారి మొత్తం కింది నుంచి పై వరకు మొత్తం ఇలా కలిపేసుకొని దీన్ని మనము ఎందులో పెట్ ఎందులో స్టోర్ చేయాలనుకుంటున్నామో అందులోకి స్టోర్ చేసేస్తే ఇంకా మనకి ఉట్టావ పని అయిపోయినట్టే. ఇంకా దీన్ని అయితే గ్లాస్ జార్లో పెట్టేసుకున్నాము. అన్నీ అయితే ఇంకా మిడిలో వన్ డే గ్యాప్ ఉంటుంది కదా, ఆ గ్యాప్లో అయితే మేము మొత్తం అన్నీ అంటే గ్లాస్ జార్స్ అవన్నీ తీసి పెట్టేసుకున్నాం. రెడీగా తీసి పెట్టేసుకొని వాటిని డ్రై చేసేసి ఎండలో అన్నీ రెడీ చేసి పెట్టేసుకున్నాము. నెక్స్ట్ అయితే ఉప్పావ, పిల్లలకి ఎంతో ఇష్టమైన ఉప్పావ, దీన్ని కూడా ఒకసారి కలిపేసుకొని ఇంకా గ్లాస్ జార్లోకి పెట్టేసుకోవడమే. ఏమైనా మనకి ఇంకా ఇప్పుడు తెలుస్తుందన్నమాట, ఏమైనా టేస్ట్ ఒకసారి చూడొచ్చు. అండ్ అలాగే ఆయిల్ కూడా ఏమైనా పడుతుంది అని అనిపిస్తే ఇప్పుడు మనము మళ్ళీ ఆయిల్ వేడి చేసి ఒకసారి చల్లారి పెట్టుకొని ఒకసారి మిక్స్ చేసేసుకొని ఇంకా గ్లాస్ జార్లో పెట్టేసుకోవచ్చు అనమాట. ఇది కరెక్ట్ టైం, ఇంకా ఈ టైంలో మనం చూసేసుకోవచ్చు. నెక్స్ట్ థర్డ్ది ఇంకా మామిడికాయ తొక్కు అనమాట. ఈ మామిడికాయ తొక్కు అనేది ఇంకా మనము రైస్లో కలిపేసుకొని, లెఫ్ట్ ఓవర్ రైస్లో కలిపేసుకొని నెక్స్ట్ డే మనం పోపు పెట్టుకుంటే చాలా బాగుంటుంది అనమాట. తొక్కన్నం అంటారు మా సైడ్, చాలా అంటే చాలా బాగుంటుంది. నేను ఒకసారి కలిపాను, నేను మీకు చూపిస్తాను, చాలా అంటే చాలా బాగుంటుంది. నెక్స్ట్ అయితే ఇంకా బెల్లమావ, ఇది కూడా టిఫిన్స్లోకి సైడ్ డిష్కి చాలా బాగుంటుంది. ఊరికే ఎప్పుడు చూడు అల్లపావ అది ఇది కంటే కొంచెం డిఫరెంట్గా ఉంటుంది అనమాట. ఇంకా ఇది కూడా బెల్లము స్వీట్ కాబట్టి పిల్లలకు నచ్చుతుంది. టిఫిన్స్కి, అటుకులకి, ఉప్మాలకి చాలా బాగుంటుంది ఇది. నెక్స్ట్ ఇంకా fifth one the main hero అనమాట, అల్లపావ. అల్లపావ అయితే బాగానే ఆయిల్ వచ్చింది. సో దీన్ని అంతా కలిపేసుకొని దీన్ని కూడా మేము డిష్ అవుట్ చేసుకున్నాం అనమాట. సో thank God అన్ని పచ్చళ్ళు అయితే బాగానే వచ్చాయి. సో ఫైవ్ టైప్స్ ఆఫ్ పచ్చళ్ళు అన్నీ అయితే రెడీ అయిపోయాయి. ఇవన్నీ అయిపోయాక మనం నెక్స్ట్ చేసే ప్రాసెస్ ఏంటో తెలుసు కదా. ఇవన్నీ మనకి లెఫ్ట్ ఓవర్ మిగిలిపోయి ఉంటుంది కదండి ఆ బౌల్స్లో. దాంట్లో మనం ఇంకా నేను అన్నం దీనికోసమే వండాను అనమాట. వండిని దాన్ని ఇంకా ఆ గిన్నెలో కలుపుకొని తింటే ఇంకా అద్భుతం అంటే అద్భుతంగా ఉంటుంది. సో ఆ గిన్నెలో మిగిలిన పచ్చడి ఉంటుంది కదా, దాంట్లో అన్నం వేసి కలిపిన తర్వాత ఇంకా మమ్మీ తినిపించింది అనమాట. సో యువాన్ చూస్తున్నాడు ఏంటి ఏంటి అని. ఒకసారి తిను, కారం ఏం లేదు అని అంటే రెడ్గా కనిపిస్తుంది కదా, వద్దు వద్దు అని అన్నాడు. సో ఇప్పుడైతే నేను టేస్ట్ చేయబోతున్నాను. సో చిన్న తినా అన్నాడు అనమాట, రెడ్ కలర్గా ఉంది, కారం ఉంటుంది అని అన్నాడు. నేనైతే ఇప్పుడు టేస్ట్ చేయబోతున్నాను. నోట్లో పెట్టేసుకుంటున్నాను, పెట్టేసుకున్నాను. అసలు బా హెవెన్ అనమాట, అద్భుతంగా ఉంది. నార్మల్గా కలుపుకోవడం కంటే ఇంకా మనకి మిగిలిన బౌల్లో ఇట్లా తినడం చాలా అంటే చాలా బాగుంటుంది కదా, అదొక మెమొరీ నిజంగా. సో మా పచ్చళ్ళ వీడియో మీకు నచ్చినట్టయితే please like, share and subscribe to my channel.